Hi, hello, welcome to my channel Videshi Maata Vanta. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ సబుదానా ఖిచ్డీ. దీనికి మనకి కావాల్సిన ఇంగ్రిడియెంట్స్ ప్రైమరీ సబుదానా. సాబుదానాని ఈ రెసిపీ చేసే ముందే 5 అవర్స్ ముందే 1:1 రేషియో, అంటే 1 వాటర్ అయితే 1 గ్లాస్ ఆఫ్ సాబుదానాని తీసుకుని సోక్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. Then comes మిర్చి, కొత్తిమీర, రోస్టెడ్ పల్లీ పౌడర్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, lemon and then salt. So దీనికి మనం ఫస్ట్ ఇలాంటి ఒక ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే జీలకర్ర, ఆవాలు వాటిని కొంచెం చిటపటలాడనిద్దాం. దాంట్లోనే ఎండుమిర్చి, then let's add పచ్చిమిర్చి, కరివేపాకు, వీటిని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తరువాత let's add మనం నానబెట్టుకున్న సబుదానా. అండ్ ఇదే టైంలో let's add salt. And ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. And make sure lumps form అవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి, అంటే బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. అండ్ ఇది ఎప్పటి వరకు మిక్స్ చేయాలి అంటే సబుదానా కలర్ ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు. సో అప్పటి వరకు make sure you are mixing it. So ఇక్కడ చూసారా, sabudana colour normal like pearl white నుంచి ట్రాన్స్పరెంట్ వైట్కి చేంజ్ అయిపోయాయి. సో ఇంకొంచెం దీన్ని మిక్స్ చేసుకుందాం. Now let's add roasted పల్లీ పౌడర్. సో ఈ పల్లీ పౌడర్ ఏంటి అంటే జస్ట్ పల్లీస్ని ఫ్రై చేసుకుని దాన్ని పౌడర్ చేసుకున్నాను అంతే. సో ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం.
అంతే, చాలా simple and easy sabudana khichdi ready అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. అండ్ లెమన్ అండ్ కొత్తిమీర ఎప్పుడైనా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తరువాతే మిక్స్ చేసుకుంటే దీనికి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా సర్వింగ్ బౌల్కి తీసుకున్న తర్వాత let's add lemon and కొత్తిమీర. అంతే, మన easy and quick sabudana khichdi ready అయిపోయింది. సో ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కోసం do follow my channel. Thank you for watching this video.